2014 సాధారణ ఎన్నికల ఫలితాల్లో ఏపీలో tdp అధికారం చేజిక్కించుకోగా కేవలం 2% ఓట్లతో ఓటమి పాలైన ysrcp అత్యంత బలహీనమైన ప్రతిపక్ష పార్టీగా అవతరించింది. అయితే వైసీపీ tdp ఎమ్మెల్యేల సంఖ్యకు పెద్దగా చెప్పుకోదగ్గ తేడా లేకపోవడంతో మొదటి నుండి అధికార పార్టీలో అంతర్గత కలవరం జరుగుతూనే ఉంది. అయితే ప్రతిపక్ష నేత jagan ఎప్పుడూ పార్టీని పడగొట్టి అధికారాన్ని చేజిక్కించుకోవాలని చూడలేదు. అయితే గతంలో ఓసారి ముఖ్యమంత్రి chandrababu అనుసరిస్తూ తీరు విసిగిపోయి jagan tdp ప్రభుత్వాన్ని బెదిరించేందుకు తమతో చాలా మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని, ఏ సమయంలోనైనా ప్రభుత్వం పడిపోవచ్చునని చిన్న జలకిచ్చారు. దీంతో chandrababuకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఆ టైంలో బాబు ఎన్టీఆర్ ను వెన్నుపోటు పొడిచినట్లే ఉన్నదంతా శాంతం గుర్తొస్తున్నట్టు ఏమో chandrababu jagan ఏ టైంలోనైనా పార్టీ పడగొడతాడనే భయంతో వెనువెంటనే ఆపరేషన్ ఆకర్ష మొదలు పెట్టేశారు. జిల్లాల వారీగా మంత్రులకు బాధ్యతలు అప్పగించి ఎమ్మెల్యేలను కొనుగోలు చేశాడు. ఇందుకోసం అప్పట్లో లోకేష్ ను రంగంలోకి దించారని వార్తలొచ్చాయి. వైసీపీ ఎమ్మెల్యేలు కొనుగోలులో వ్యవహారాన్ని చిన్నబాబు అప్పగించారని సమాచారం. మంత్రి పదవులు, కాంట్రాక్టుల కోట్ల రూపాయల డబ్బును వెదజల్లి ఎమ్మెల్యేలు కొనుగోలు చేసిన మొదలు పెట్టారు. ఎంతో బలవంతంగా 3 నెలల పాటు అధికార పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లాల్లోని పార్టీ అధ్యక్షులతో పాటు కేంద్ర మంత్రులు కష్టపడితే పార్టీని వీడిన వైసీపీ ఎమ్మెల్యేలు కేవలం 21 మంది. వీరిలో ఎక్కువ మంది బలవంతంగానో బెదిరింపుల్లో భయపడి పాత కేసులు తిరగతోడతామని లేక మంత్రి పదవులు వచ్చేస్తాయని అత్యాశతో వెళ్లినట్టు సమాచారం. అయితే ఇదే పని jagan కు చేసి ఉంటే ఈ పాటికి chandrababu ప్రభుత్వాన్ని పడగొట్టి jagan cm అయ్యే దాదాపుగా చాలా కాలం అయి ఉండేది. అయితే jagan ఈ రకంగా వచ్చే అధికారాన్ని కోరనని అర్థమవుతుంది. అలా కోరుకొని ఉంటే తన తండ్రి రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడే యూపీఏతో లాలూచి పడి అప్పుడే సోనియా గాంధీ చెప్పిన మాట విని ఈ పాటికి ముఖ్యమంత్రి అయ్యేవారిని, అలాగే 2014 ఎన్నికల్లో అబద్ధపు రైతు రుణమాఫీ హామీ ఇచ్చి jagan cm అయ్యేవారినని, ఇలా 3 సార్లు నీతికి న్యాయానికి తలొగ్గి jagan 3 సార్లు ముఖ్యమంత్రి పదవిని వదులుకున్నారు.